బీసీ ఎస్సీ ఎస్టీలే రాజ్యాన్ని పరిపాలిస్తే వచ్చే ప్రయోజనాలేంటి, వచ్చే మానవ హక్కులేంటి, సామాజిక గౌరవం ఏంటి, ఒక్క సంతకంతో ఇరవై లక్షల ఎకరాల భూమిని ఎట్లా పంచొచ్చో దాని వివరణ వివరించి రాజ్యం ద్వారా బిడ్డల భవిష్యత్తు ఎట్లా ఉంటుంది, వైద్యం ఎట్లా ఉంటుంది, విద్య ఎట్లా ఉంటుంది, ఉపాధి ఎట్లా ఉంటుంది, భూమి ఎట్లా ఉంటుందో సవివరంగా మనిషి మనిషికి వివరించి, ఒకప్పుడు మనకి రాజ్యం ఉంది ఈ భూమి మీద, మనకి ఒక లెగసీ ఉన్నది, ఒక వారసత్వ రాజ్యం ఉంది. మధ్యలో రెండు వేల సంవత్సరాలు బానిసలం కావచ్చు, కానీ బానిసల యుగానికి ముందు రాజ్యం ఉంది. మళ్ళీ ఆ రాజ్యాన్ని తిరిగి సంపాదించుకోవాలి. అలాంటి రాజ్యాన్ని తిరిగి సంపాదించడానికి కూడా కొంతమంది వీరులు ఉన్నారు మన జాతుల్లో. సర్దార్ సర్వాయి పాపన్న గౌడు యొక్క వీరోచిత పోరాటం, అనేక అణగారిన వర్గాలను కలుపుకొని ఆనాడే రాజ్యాన్ని సాధించడానికి మొఘల్స్ మీద, అగ్రవర్ణాల మీద, రెడ్డి వెలమల మీద యుద్ధం చేసి గోల్కొండ కోట మీద జెండా ఎగరేసినటువంటి ఒక మహావీరుడి, ఒక గౌడ సోదరుడి యొక్క వీరగాథని వివరించాలి. పండగ సాయన్న అనే ముదిరాజు యొక్క వీరగాథని వివరించాలి. ఎప్పుడో ఏడు వందల ఏళ్ల క్రితం వెలమరాజుల ప్రతాపరుద్రుడి మీద యుద్ధం చేసిన మేడరాజు సమ్మక్క సారలమ్మ యుద్ధాన్ని వారసత్వంగా వివరించాలి. చాకలి ఐలమ్మ భూ పోరాటాన్ని వివరించాలి. పద్మశాలి కులంలో పుట్టిన కొండా లక్ష్మణ్ బాపూజీ యొక్క రాజ్యంలో తన వాదనని వారసత్వంగా వివరించాలి. ఇట్లా ఈ వారసత్వ సంపదను కూడా వివరిస్తూ రాజ్యాన్ని చేజిక్కించుకునేటువంటి ఒక మార్గాన్ని ఈ ప్రజలకి స్ఫూర్తినిస్తూ ప్రజల సమస్యల పరిష్కారం పట్ల కూడా రాజ్యంపై పోరాడుతూ సమ్మిళితంగా రాజ్య ఆకాంక్షని ప్రజలకి నేర్పిస్తూ అదే సమయంలో ప్రజల యొక్క సమస్యల్ని ప్రభుత్వానికి ప్రపంచానికి తెలియజేస్తూ వాళ్ళ దుఃఖానికి పరిష్కారం చెబుతూ సాగే ఈ సుదీర్ఘ యాత్ర ద్వారా రాజ్యం వస్తుంది అనేటువంటి ఒక మహాసంకల్పంతో ప్రయాణం
రైట్. మీరు చెప్పిందంతా జరిగితే నాలాంటోళ్ళు మీలాంటోళ్ళు అందరూ కూడా స్వాగతిస్తారు, సంతోషపడతారు. కానీ ఇది జరుగుతుందా
అనేది మీ ప్రశ్న. అంటే నేను ఒక మాట చెప్తున్నాను సార్. ఈరోజు ముస్లింలు తుర్కోళ్ళు ఉన్నారు. తుర్కా అని అంటాం మనం సహజంగా. ముస్లింలు ముస్లింలు ఎట్లా రాజ్యానికి వస్తున్నారు తెలంగాణలో? వాళ్ళు వాళ్ళ శాతం ఎంతో తెలుసు. కానీ వాళ్ళు ఈరోజు హైదరాబాద్ని పరిపాలిస్తున్నారు. ఒక ఎనిమిది మంది ఎమ్మెల్యేలు అయినరు, ఒక పార్లమెంటు సభ్యుడైండు. తుర్కోళ్ళు మరి పార్లమెంట్లోకి పోతారు, అసెంబ్లీలోకి పోతారు, హైదరాబాద్ మున్సిపల్ కార్పొరేషన్ వాళ్ళు చేజెక్కించుకుంటారు, హైదరాబాద్లో రాజులాగా బతుకుతారు. దానికి ఓటే కదా ఆయుధం. వాళ్ళు రాజ్యాన్ని తెచ్చుకుంటున్నప్పుడు తొంభై శాతం ఉన్న బీసీ ఎస్సీ ఎస్టీలు ఎందుకు రాజ్యాన్ని తెచ్చుకోరు? అంటే వాళ్ళకి ఒక వాదం ఉన్నది, వాళ్ళకి ఒక సిద్ధాంతం ఉన్నది. బీసీ ఎస్సీ ఎస్టీలకు సిద్ధాంతం లేదు, భూమిక లేదు, చెప్పేవాడు లేడు, నిర్మాణం లేదు, సంఘం లేదు, వేదిక లేదు, లక్ష్యం లేదు, గమ్యం లేదు, డెస్టినీ లేదు, దీపస్తంభం లేదు. ఈ ప్రజలంతా సేలబుల్గా మారింది. కాబట్టి ఈ ప్రజల్ని ఆర్గనైజ్ చేయగలిగి
ఇప్పుడు సేలబుల్గా మారిరు అంటారు కదా, సేలబుల్గా చేసింది ఎవరు అంటే?
సేలబుల్గా చేసింది అగ్రవర్ణాలే.
అగ్రవర్ణాలు అంటే
అగ్రవర్ణాలంటే ఈ రాష్ట్రాన్ని పరిపాలిస్తున్న అగ్రవర్ణాలు ఏ రాజకీయ పార్టీలు ఉన్నటువంటి వాళ్ళే గ్రామాలలో జ్ఞానం లేని అమాయకులు ఈ బానిసలకి మందు మాంసాలన్నీ పంచి వీళ్ళని సేలబుల్గా మార్చింది.